మనం ఇవాళ వంకాయ పెరుగు పచ్చడి చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లేదంటే వంకాయని చక్కగా ఇలా కాల్చుకోవాలి. దీన్ని తొక్క తీసుకుని మనం గుజ్జు చేసుకోవాలి. లోపల మనం పెరుగు రెడీ చేసుకోవాలండి. కొంచెం పెరుగు పెట్టుకోవాలి. దానికి మనకు కావాల్సింది ఏంటంటే ఎండుమిరపకాయలు, కరివేపాకు అండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి. ఒక తవా పెట్టుకుందాము. తవాలో మనం ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్లో కొంచెం మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుని అందులో మనము మినపప్పు ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంగు కూడా వేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు ఇంగు కూడా వేసుకోవాలండి మనము కొంచెం. చూసారు కదా, వేగుతుంటుంది. ఇందులో మనము ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పోపు వేగిపోయింది. చూసారు కదా, చక్కగా నీట్గా వేగిపోయింది. సో మనం ఇప్పుడు కర్డ్లో ఉప్పు యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మీరు ఉప్పు చూసుకుని వేసుకోవాలి. మనం వంకాయ కూడా వేస్తాం కదా, కొంచెం దానికి దీనికి సరిపడేంత వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఈ పోపు వేగింది కదండి, ఇందులో వేసేస్తే లైట్గా మగ్గుతాయి. చూసారు కదండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మనం ఏం చేయాలంటే పెరుగులో వేసేసుకోవాలండి. మనము వేసేసుకుని ఇప్పుడు పోపు ఉంది కదండి, ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా, ఈ పోపు ఇందులో యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, పోపు కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకుని ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు యాక్చువల్గా ఇది ఇలా కూడా వేసుకోవచ్చండి. ఇది మెంతి పెరుగు అంటారు. ఇలాగా మెంతి మజ్జిగ, మెంతి పెరుగు అంటాం కదా, అదండి ఇది. సో ఈ లోపల మనం ఏం చేయాలంటే వంకాయని తొక్క తీసుకుని గుజ్జు చేసుకోవాలి. దీన్ని తొక్క తీసుకుని మనము పురుగులు అవి ఏమీ లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇది ఒకసారి పురుగులు అవి ఏమైనా ఉంటే మళ్ళీ బాగోదు. నాకు ఎప్పుడు ఇక్కడికి వచ్చినట్టు నవ్వు వస్తుందండి. పురుగులు కూడా ఉంటే వెజిటేరియన్స్ పచ్చడి కాస్త నాన్ వెజ్ పచ్చడి అయిపోద్ది ఇది. సో నీట్గా చూసుకున్నాం కదండి. ఇప్పుడు ఉంది కదా ఇది. ఇప్పుడు ఈ గుజ్జు అంతా కూడా ఈ పెరుగు పచ్చడిలో యాడ్ చేసుకుందాము.
చాలా టేస్టీగా ఉంటుందండి, తిన్నారంటే వదలరు. యాక్చువల్గా ఇది స్పూన్ తోటి కన్నా చేతితో కలిపితే బాగుంటుంది, అందుకని చేతితోటే కలుపుతున్నాను నేను. సో చూసారు కదా, వావ్, తిన్నారంటే వదలరండి. యాక్చువల్గా సాయిబాబాకి చాలా ఇష్టం ఈ పచ్చడి. యాక్చువల్గా నేను నిన్న చేద్దాం అనుకున్నాను, నేను అవ్వలేదు. సో ఇవాళ చేస్తున్నాను. ఒకసారి సాయిరామ్ తల చేసుకుంటే టేస్ట్ చూసేసి చేయొచ్చు. చూసారు కదండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి. వావ్, గుమగుమ గుమగుమ వాసన వస్తుందండి. చాలా అలా ఇలా కాదు, తిన్నారంటే వదలరు. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you, thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. వంకాయ పెరుగు పచ్చడి ఎమ్మీ ఎమ్మీ వంకాయ పెరుగు పచ్చడి రెడీ. Wow, thank you.